శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ పంచమి, మాఘశుద్ధ పంచమి యొక్క విశేషాలు ఇక్కడ తెలుస్తాయి. ఇది ఈ శ్రీ పంచమి ఈ నెల పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మాఘమాసంలో పంచమి రోజు వస్తుంది. ఈ శ్రీ పంచమి సరస్వతి పుట్టినరోజుగా భావిస్తారు. ఈ సరస్వతి ఈ పుట్టినరోజు రోజు అమ్మవారిని ఆరాధిస్తే మంచి చదువు జ్ఞానం అవుతుందని, దీనికి అమ్మవారిని ఆరాధించడానికి వయసుతో సంబంధం లేని చిన్నపిల్లల నుంచి పెద్ద డెబ్బై ఏళ్ళ వరకైనా ఎవరైనా సరే విద్య చదువు మీద జిజ్ఞాస ఉండే వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఎవరైతే రీసెర్చ్ చేస్తుంటారో, అలాగే లెక్చరర్స్గా ఉంటారో, అలాగే ఉపాధ్యాయ వృత్తిలో ఉండేవాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా ఈ జిజ్ఞాసతో ఏవో పుస్తకాలు చదువుతూ ఉంటారు, అస్ట్రాలజీ నేర్చుకుంటూ ఉంటారు. అలాగే న్యూమరాలజీ, అస్ట్రాలజీ, జియాలజీ ఏదైనా సబ్జెక్టు మీద రీసెర్చ్ చేస్తుంటారు, నాలెడ్జ్ అది ఉంటుంది. ఇలాంటి వాళ్ళంతా కూడా ఎవరైనా సరే ఈరోజు సరస్వతి అమ్మవారిని ఆరాధించడం వల్ల మంచి మేధాశక్తి, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఈరోజు ఎవరైనా సరస్వతి దేవి దేవతల చేత ఈరోజు సరస్వతి దేవిని ఆరాధిస్తారు. సరస్వతి దేవి కృప వల్ల జ్ఞాన విజ్ఞానాలు చెందుతాయని అందరికీ తెలిసిన విషయం కదా. లౌకికమైన చదువులు, పరమైన పరమైన బ్రహ్మ విద్య రెండు ఈ జగజ్జనని కృప వల్లనే మనకు లభిస్తుంది. ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి పరిశుభ్రమైన గృహంలో మామిడాకులతో తోరణాలతో మంటపాన్ని అలంకరించిన సరస్వతి ప్రతిమను కానీ పటాన్ని కానీ ఉంచుకొని షోడశోపచార పూజలతో చేసి పుస్తకాలు కళాన్ని మనం చదువుకునే పుస్తకాలన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి షోడశ షోడశోపచార పూజలు చేయాలి. ఆ తర్వాత క్షీరాన్నాన్ని, పళ్ళు, కొబ్బరి, ఇతర పిండి వంటలు తయారు చేయగలిగితే చేసి నివేదించాలి. తెల్లని పూలతో పాటు ఇతర కుంకుమలతో అర్చన చేసి అర్చన చేస్తే చేయాలి. ఇలా చేయడం వల్ల అలాగే ముందుగా గణపతి ఆరాధించి సరస్వతిని ఆరాధించాలి. ఈ ఈరోజు ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని మీరు ఎంత వీలైతే అంత ఒక గంట సేపు కూడా పారాయణ చేయగల జపం చేయగలిగితే కూడా మంచి జ్ఞాపకశక్తి వస్తుంది. ఈ ఈ మంత్రాన్ని ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని కనుక పిల్లల చేత జపం చేయించి ఒక సంవత్సరం పాటు చేస్తే అత్యధికమైన జ్ఞాపకశక్తి పెరిగి వాళ్ళు విద్యలో రాణిస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని పిల్లల చేత ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయించి అలవాటు చేయండి. దీనివల్ల మంచి అభివృద్ధి కలుగుతుంది. ఇకపోతే తల్లిదండ్రులు చిన్నపిల్లలు ఉండేవి అక్షరాభ్యాసం కూడా ఈరోజు చేస్తారు. ఈ అక్షరాభ్యాసం చేయిస్తే చదువులో ఉన్నతంగా రాణిస్తారని నమ్మకం చేత ఈరోజు శ్రీపంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. అమ్మవారి విగ్రహాన్ని పూజగదిలో ఉండి చేయండి. దీనికి ఇలాంటి నియమాలు నియమష్టలు ఏముండవు. సరస్వతి మాత విగ్రహాన్ని ఉత్తర దిశలో ఉంచడం వల్ల, ఉత్తరం అంటే ఈశాన్య భాగం కాబట్టి ఈశాన్య భాగం చదువుకు నిలయమవుతుంది కాబట్టి ఉత్తర భాగంలో ఉంచాలని చెప్తారు. అలాగే పూలు, తెల్లని పూలతో అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
ఈ వసంత పంచమి రోజు శుభకార్యాలకు చాలా మంచిది. కళ్యాణము, నామకరణము, గృహప్రవేశము, షాపింగ్ వంటివి కూడా చేస్తారు. ఈరోజు వివాహం చేసుకున్న వారికి అందరి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని ఒక నమ్మకం అన్నమాట. ఏడేడు జన్మల బంధం ఆ దంపతులకు ఏర్పడి సప్త జన్మల బంధం ఏర్పడుతుందట. పురాణాల ప్రకారం సరస్వతి బ్రహ్మ సర బ్రహ్మ సరస్వతి దేవిని సృష్టించాడు. లోకం మొత్తం మాట లేకుండా మూగసైగలతో ఉండడం చూసి బ్రహ్మ సరస్వతి దేవిని సృష్టించినట్టు శాస్త్రాల్లో చెప్పబడింది. ఆమె రాకతో అందరికీ వాక్కు వచ్చిందట. అందుకే వసంత పంచమి రోజు తల్లి సరస్వతి కొన్ని ప్రత్యేక వస్తువులు సమర్పించి పూజ చేస్తారు. ఈ వస్తువులు సమర్పించడం ద్వారా అమ్మవారికి పసుపు పువ్వులను సరస్వతి దేవికి సమర్పించడం వల్ల శుభప్రదంగా ఉంటుందని భావిస్తారు. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించడం కూడా ఉత్తమం అని శాస్త్రాల్లో చెప్పబడింది. పూజ చేసేటప్పుడు మీరు అమ్మవారి వద్ద పుస్తకము, పెన్ను వంటి వాటిని ఉంచండి. పిల్లల చేత పూజ చేయి షోడశోపచార పూజ చేయించండి. ఎవరైతే సంగీత కళాకారులు ఉంటారో వారంతా కూడా ఏం చేస్తారంటే, సంగీతం కూడా ఒక విద్యనే కాబట్టి ఆ వాద్యాలు వారికి సంబంధించిన వస్తువులన్నింటి కూడా అమ్మవారితో ఉంచి పూజ చేస్తారు. నాట్యం చేసేవారు కాలికట్ట గజ్జలను పెట్టి పూజ చేస్తారు. పసుపు రంగు మిఠాయిలు నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ అయిన తర్వాత పసుపు రంగు స్వీట్లను అందరికీ పంచిపెడతారు. శనగపిండి లడ్డు, బూందీ లడ్డు నైవేద్యంగా కూడా సమర్పిస్తారు కొందరు. ఈ రకంగా సరస్వతి ఆరాధించి సరస్వతి కటాక్షం అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. శ్రీ పంచమి రోజు తప్పకుండా పిల్లల చేత ఈ సరస్వతి దేవి ఆరాధన చేయించండి. శుభమస్తు.